అయ్యా వినాలి. నేను ఎక్కడైనా సిగరెట్ తాగితే మీకు కనపడ్డాను అనుకుందాం. నేను ఎక్కడైనా సిగరెట్ తాగితే మీకు కనపడ్డాను అనుకుందాం. ఎక్కడొక టీ షాప్ దగ్గర నువ్వు చూసావు. వచ్చేవారం చర్చికి వస్తారా రారా? ఏటమ్మా? ఎందుకని చెప్పాలి? ఎందుకని అమ్మా? ఎందుకని? సేవకుడే అలా ఉంటున్నాడు, మేము ఎట్లా చర్చికి వెళ్తాం? నువ్వు నన్ను సహించట్లేదు కదా. విను, నువ్వు నన్ను సహించలేకపోతున్నావు కదా. మరి నువ్వు, నీ పిల్లలు, మీ పిల్లల పిల్లలా ఉంటే దేవుడు ఎలా సహిస్తాడు? నువ్వు ఎక్కడెక్కడ కనబడుతున్నావు? నీ కాళ్ళు ఏ ఏ స్థలాల్లో కనబడుతున్నాయి? నువ్వు దేవునికి విరోధమైన ఎన్నెన్ని ముట్టుకుంటున్నావు? మరి ప్రభు ఎలా నిన్ను సహిస్తాడు? ఆయన నీ ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. మారుతావేమో, ప్రేమగా నీ దగ్గరకు మాటలు తెస్తున్నాడు. ఇది వినియోగించుకుంటావేమో. నీ దగ్గర చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు. కొన్ని సందర్భాలలో కటువుగా చెప్పినా అందులోనూ ఆయన ప్రేమ కనబడుతుంది. జాగ్రత్త అని నిన్ను అన్నా అందులో నీకు ఒక హెచ్చరిక ఉందంతే. నువ్వు వినియోగించుకుని ఆయన పాదాల దగ్గరగా నువ్వు పరిపూర్ణతలోనికి పెరగాలి. యేసే స్తోత్రం చెప్పాలి.